Hi friends, welcome back to my channel RamyaRavi. Today special ఏంటంటే మామిడికాయ పప్పు అండి. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సీజన్లో మనకి మామిడికాయలు చాలా బాగా దొరుకుతాయి కాబట్టి దాంతో ఇలా పప్పు మనం చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం అయితే ఒక కుక్కర్ తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత నేనైతే ఒక కప్పు కందిపప్పు అయితే తీసుకున్నాను. ఇలా మీరు ఏ పప్పుతోనైనా చేసుకోవచ్చండి. కందిపప్పుతో చేస్తే కొంచెం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మనం వన్ కప్పు కందిపప్పు తీసుకున్న తర్వాత ఇలా కొన్ని వాటర్ అయితే వేసుకొని వాష్ చేసుకోవాలి బాగా. ఇప్పుడు ఆ వాటర్ని అయితే తీసేయాలండి. ఇలా తీసేసి మనం వన్ కప్పు పప్పు తీసుకున్నాం కాబట్టి టూ కప్స్ వాటర్ అయితే వేసుకుంటున్నానండి నేను. ఇలా వాటర్ అనేది తీసుకొని పప్పునైతే నానబెట్టుకోవాలి. మీకు టైం టైం ఉంటే గంట నానబెట్టుకోండి, లేకపోతే half an hour half an hour అయినా నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకొని మనం చేసుకుంటే చాలా బాగా వస్తుంది curry అనేది. దాన్ని ఇప్పుడు పక్కన పెట్టేసి ఇప్పుడు నేను మీడియం సైజు ఒక మామిడికాయనైతే తీసుకున్నానండి. ఇలా తీసుకొని దాని మీద ఉన్న మొత్తం పీల్ అయితే తీసుకోవాలి. చూడండి, మొత్తం పీల్ అయితే తీసుకున్న తర్వాత ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మనం వన్ కప్పు తీసుకున్నాం కదా పప్పు, అదే కప్పుతో హాఫ్ కప్తో అయితే ముక్కలు అయ్యాయండి. చూడండి, హాఫ్ కప్ అయితే సరిపోతుందండి. బాగా ఎక్కువైతే పుల్లగా వస్తుంది కాబట్టి హాఫ్ కప్ అయితే సరిపోతుంది. చూడండి, మన పప్పు అయితే ఇప్పుడు నానిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న మామిడికాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని అయితే చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలండి. ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని దాని మీద ఉన్న మూత పెట్టుకొని విజిల్ పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు అయితే మనం పప్పునైతే కుక్ చేసుకోవాలండి. చూడండి, త్రీ విజిల్స్ అయితే రావాలి మనకి. వచ్చేసాయి చూడండి. వాటర్ అయితే కొంచెం తక్కువ అయ్యాయండి. ఇప్పుడు నేనైతే కొన్ని వాటర్ అయితే పోసుకుంటున్నాను. పోసుకొని మళ్ళీ ఇంక కొంచెం కుక్ చేసుకుంటున్నాను.
మీకు ఎలా క్వాంటిటీ ఎలా కావాలో అన్న వరకు అయితే వాటర్ అయితే పోసుకోండి. నేనైతే ఇంకొక వన్ కప్ అయితే తీసుకున్నాను. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత మీకు మీ టేస్ట్కి సరిపోయేంత సాల్ట్, కారం అయితే వేసుకొని నేనైతే one and half tablespoons కారం అయితే వేసుకుంటున్నాను. ఒక వన్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నానండి. మీకు మీ టేస్ట్కి సరిపోయేంత అయితే వేసుకోండి. ఇలా ఇవి కూడా వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టి కొంచెం కుక్ చేసుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ అయితే మనకు పప్పు కొంచెం చిక్కపడుతుంది. చూడండి, ఇలా అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనం పప్పుకైతే పోపు అయితే చేసుకోవాలి. గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత one and half tablespoon oil అయితే వేసుకోవాలి. చూడండి, ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఒక వన్ స్పూను ఆవాలు, ఒక వన్ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేసుకున్నాను. ఇవి కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక మూడు ఎండుమిర్చిని అయితే ఇలా మధ్యలో చుంచుకొని వేసుకోండి. ఇలా ఇవి కూడా వేగిన తర్వాత ఒక ఐదారు వెల్లుల్లిని ఇలా కచ్చ పచ్చగా దంచుకొని వేసుకోండి. మనం వెల్లుల్లి ఎంత ఎక్కువ వేసుకుంటే పప్పుకైతే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి curry. చూడండి, వీటిని ఇప్పుడు ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వెల్లుల్లి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలి. దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోండి. ఇలా పసుపు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. చూడండి, మనకైతే పోపు అయితే రెడీ అయిపోయింది. అంతే అండి, మనము ఇప్పుడు పప్పు అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా పప్పు యాడ్ చేసుకొని ఒక్కసారి అయితే బాగా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో మనకు మామిడికాయ pappucurry అనేది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.